Hi friends, Moksha juice corner బాదం పాలను తయారు చేయ విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా మనం కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్, పంచదార, ఇలాచి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా పాలను పోసి 10 నిమిషాలు వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్, మిల్క్ పౌడర్, పంచదార, ఇలాచీని కలుపుకోవాలి. 10 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఈ కలిపిన పౌడర్ని పాలలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 గంటలు పడుతుంది పాలు మరిగేసరికి. 2 గంటల తర్వాత మనకి బాదం పాలు తయారు చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, పాలు మరిగాయి ఫ్రెండ్స్, గంట అయింది. ఈ గంట తర్వాత మనం ఏం చేద్దామంటే, మనం తయారు చేసుకున్న యాలకుల పొడి అంటే ఇలాచీని ఈ మరిగిన పాలలో కలుపుకుందాం. ఎందుకంటే టేస్ట్ కోసం మరియు వాసన స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తాం ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకొని మరగబెట్టుకోవాలి. ఇంకొక 1 అవర్ మరగబెట్టుకున్న తర్వాత చిక్కదనం వస్తుంది. చిక్కదనం వచ్చిన తర్వాత మనం ఓకే ఫ్రెండ్స్, పాలు మరిగాయి, 2 అవర్స్ అయింది, చిక్కదనంగా మరిగాయి. ఈ విధంగా చిక్కగా మనం పాలను వేడి చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్. ఈ వీటిని చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాసంతి బాదం పప్పు వేసుకొని తాగటం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, బాదం పాలు తయారు చేయు విధానం. ఓకే, ధన్యవాదాలు.